పెద్దలంతా వచ్చారు, చాలా సంతోషంగా ఉన్నారు. చందాలు కనుకుంటా.
అవును. ఏ, ఇదేమైనా మోసమైన పని అంటావా చిన్న డాక్టరు?
అయ్యో, నేను మిమ్మల్ని ఉద్దేశించాలేదు.
చందాలో, సభలో, సన్మానాలు మాకు సంబంధించినంత వరకు ప్రజాసేవలో భాగమే.
అవును.
ఇలాగే చందాలు వసూలు చేసి ఈ రాష్ట్రంలో అవినీతికి వ్యతిరేకంగా ఒక టీవీ ఛానల్ నడుపుతున్నాం. మీరంతా ఛానల్ చూసి ఆనందిస్తున్నారు కూడా. మీకేమన్నా అభ్యంతరాలు ఉన్నాయా?
అయ్యో, తమరేంటి శత్రువుతో మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు?
అవునా, మీకు అలా అనిపిస్తుందా?
అయ్యో, పెద్దలంతా వచ్చారే. రే కూర్చోమని చెప్పవా? రండి కూర్చోండి. అవును, తాగడానికి ఏమైనా?
ఇప్పుడు మేము మీ సత్కారం తీసుకోవడానికి రాలేదు.
అరే, అదేంటి అంత కోపంగా మాట్లాడుతున్నారు? ఏమైనా ఉంటే సరదాగా లోపల కూర్చొని మాట్లాడుకుందాం, రండి. వాడు చెప్తున్నాడు కదా, రండి.
మీరు ఇక్కడే ఉండండి, మేము మాట్లాడొస్తాం. ప్రైవేట్ మెడికల్ ఇంజనీరింగ్ విద్యార్థులు, అందులోనూ పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఎటూ తేల్చుకోలేకపోతున్నారు.
దాని గురించి చెప్పావా? ఛానల్స్ మీద ఛానల్స్, పత్రికల మీద పత్రికలు, ఇప్పుడు మన వార్తలే కదా ఉండేది. ఏది ఏమైనా సర్కారు, రాష్ట్ర ప్రజలు మన ఈ సమస్యను శ్రద్ధగా చూస్తున్నారు. రెండు మెడికల్ కాలేజీలకి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ అనే కదా ప్రభుత్వం వాదించేది.
రే, రెండు గవర్నమెంట్ కాలేజీకి ఒక ప్రైవేట్ కాలేజ్ అని చెప్పాలి.
అవును కదా, అదే కదా చెప్పింది.
ఇదిగో చూడు, మీరు చెప్పే లాభ నష్టాల గురించి ఆలోచించాల్సిన అవసరం మా విద్యా సంఘానికి లేదు.
మీకంతా చదువు సమ్మెలో తమాషాలా ఉంది. మీలాంటి కోటీశ్వరుల పిల్లలకి ఇదో టైంపాస్. ప్రభుత్వ ఆస్తులు తగలబెట్టడానికి ఒక సందర్భం. నిన్న ప్రశాంతంగా జరుగుతున్న సమ్మె మధ్యలో అనవసరంగా రాళ్లు విసిరారు. అలా రాళ్లు విసిరి జీపు ఎందుకు తగలబెట్టారో ఇప్పుడు మాకు చెప్పాలి.
సమ్మె చేయడం విద్యార్థుల మౌలిక హక్కు. ఇంకా వేలు ఉన్నవాడు ధనవంతుడు, లక్షలున్నవాడు ప్రభువు, కోటి ఉన్నవాడు ఈశ్వరుడు, కోటీశ్వరుడు. అందరం కోటీశ్వరులమైపోయాము. అందుకని మాకు సమ్మె చేసే హక్కు లేదా? కేవలం పోలీస్ జీపు కాల్చడానికి, ఆర్టీసీ బస్సుపై రాళ్లు రువ్వడానికి మాకు అవకాశం లేదా?
లేదా?
ఇండియా ఒక స్వతంత్ర దేశం కాదా? ఎరా?
కాదా?
అంతే కదా.
మహాత్మా గాంధీ, పండిట్ నెహ్రూ, లాలా లజపతి రాయ్, ఝాన్సీ రాణిలు సంపాదించిన స్వాతంత్ర్యం. ఆ స్వాతంత్రాన్ని ఎవరికీ మేం తాకట్టు పెట్టాం. ఇది నిజం. ఆ ఏడుకొండల వాడి మీద, అన్నవరం సత్యనారాయణ స్వామి మీద, సింహాద్రి అప్పన్న మీద ఒట్టేస్తున్నాం.
విను, ఒక్కొక్క ఒట్టు వేయడం.
ఒట్టు.
ఎందుకురా విను ఒక్కొక్క ఒట్టు వేయడం? మన నలుగురం కలిసి ఒక్కొక్కరికి 2 ఒట్లు చొప్పున టోటల్ 8 ఒట్లు.
ఏంట్రా మీవాడు నీ కాసుల పొగరంతా దించుతాన్రా.
కాసులు లెక్క పెట్టడానికి నువ్వేమైనా రిజర్వ్ బ్యాంక్ గవర్నర్వా? మేము సమ్మెలు చేస్తాం, సమ్మెలు చేస్తాం, సమ్మెలు చేస్తాం, మరణం వరకు.
మరణం వరకు.